Hello friends, welcome to my channel. తెలంగాణలో స్థానిక ఎన్నికలకు నగారా మోగింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎస్ఈసి రాణి కుముదిని వెల్లడించారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్టు తెలిపారు. మొత్తం ఐదు దశల్లో ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తామని చెప్పారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు అక్టోబర్ తొమ్మిదిన నామినేషన్ స్వీకరిస్తామని ఎస్ఈసి తెలిపారు. అక్టోబర్ తొమ్ ఇరవై మూడున తొలి విడత, ఇరవై ఏడున రెండో విడత ఎన్నికల షెడ్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు తొలి విడత ముప్పై ఒకటిన, రెండో విడత నవంబర్ నాలుగున, మూడో విడత ఎనిమిదిన నిర్వహిస్తామని వివరించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు గ్రామ పంచాయతీల ఓట్లు లెక్కింపు చేపడతామన్నారు. నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల లెక్కింపు జరుగుతుందని ఎస్ఈసి తెలిపారు. రాష్ట్రంలో ముప్పై ఒకటి జిల్లాల్లో ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయన్నారు. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, పద ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాణి కుముదిని వివరించారు. మొత్తానికి దసరాకు ముందే గ్రామ పంచాయతీల్లో ఎన్నికల హడావిడి మొదలైంది. ఇప్పటి నుంచి నవంబరు ఎండింగ్ వరకు ఈ ప్రక్రియ జరగనున్న తర్వాత ఈ లోపల బీహార్ అసెంబ్లీకి ఎన్నికల షెడ్యూల్ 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 కూడా రా రాబోతున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా జరగనున్నది. దీంతోపాటు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద స్పీకర్ ఇప్పటికే విచారణ చేపట్టారు. దీని మీద కూడా ఏదో ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాదంతా, అంటే ఇప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ సంక్రాంతి వరకు రాష్ట్రంలో ఎన్నికల హడావిడే కనిపించే అవకాశం కనిపిస్తున్నది. Thank you, thanks for watching this video.